అందరికీ నమస్కారం. జులై పది గురువారం గురు పౌర్ణిమ వస్తుంది. అందులోనూ చంద్రుడు గురుగ్రహం వైపునే ఉంటాడు కాబట్టి ముఖ్యమైన రోజు. అందులో అందరూ తప్పకుండా ఈ పూజ విధిగా పాటించండి. అన్ని గ్రహాలు బాగుండి ఒక్క గురుగ్రహం బాగా లేకపోతే మనం సక్సెస్ కాలేము. ఎక్కడ ఉన్నామో అక్కడే ఉండిపోతాము. ఒక్క గురుగ్రహం బ్లెస్సింగ్స్ ఉంటే మిగిలిన దోషాలు కూడా ఎన్ని ఉన్నా కూడా చాలా వరకు సక్సెస్ అవుతాం మనం. ఖచ్చితంగా ఆ రోజున గురుగ్రహం బ్లెస్సింగ్స్ కోసం దక్షిణమూర్తి శ్లోకం చదవండి, లేదంటే వినండి. ఇంకా దక్షిణమూర్తి గుడికి, దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి. దత్త చాలీస చదవండి లేదా వినండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళను దక్షిణమూర్తి ఫోటో దగ్గర కూర్చోపెట్టి దక్షిణమూర్తి శ్లోకం చదివిపించండి, లేదంటే మీరు చదివి వినిపించండి. ఆ రోజున ఇంకా స్నానం చేసే నీళ్ళలో పసుపు వేసుకొని స్నానం చేయండి. గురు బలం అనేది పెరుగుతుంది. ఆవుకు పసుపు రంగులో ఉన్న అరటి పండ్లను పెట్టడం వల్ల గురుబలం అనేది పెరుగుతుంది. పసుపు నెయ్యితో కలిపి బొట్టుగా ధరించండి. అలా ధరించడం వల్ల గురుబలం అనేది మనకు పెరుగుతుంది.